Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శనివారం మహంకాళి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు T Y R foundation chairman T Raju. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, అతి పురాతనమైన ఆలయం శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం దాతల సహకారంతో నిత్య నూతనంగా విరాజిల్లుతుందని, అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ అతిపెద్ద దేవాలయంగా అవతరిస్తుందని, ఇంకా ఆలయం నిర్మాణ దశలో ఉందని, దాతల సహకారం అవసరమని పురోహితులు చాడ నంద బాలశర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు కాల్వ శ్రీధర్ నేతృత్వంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తూ దాతల సహకారంతో మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని అన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకొని వారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, తాజా మాజీ కౌన్సిలర్స్ ఉప్పల మెట్టయ్య, బాలేష్, నాచారం దేవస్థానం వాసవి నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు కొమరవెల్లి శంకరయ్య, పద్మశాలి సంఘం యువజన సంఘం పట్టణ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాయకులు చెప్యాల వెంకట్రెడ్డి, శివసాగర్, గుజ్జ వెంకటేశం, నరేష్, మధు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కృషితో ఇక్కడ ఓ కాలంలో అతి చిన్న అమ్మవారి గుడి ఇవాళ దేదీప్యమానంగా అద్భుతమైన గుడిగా మారుతందుకు వారి కృషి ఎంతైనా ఉంది. దానికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి సేట్లందరూ కూడా, ప్రత్యేకంగా గ్రామస్తులందరూ కూడా ఇతోధిక సహాయ సహకారాలు అందించి దీన్ని దినదినాభివృద్ధి చేయడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలను శ్రీధర్రావు గారి యొక్క కృషితో అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుకోవడం అనేది మనందరికీ కూడా ఆనందకరమైనటువంటి విషయం. అలాగే ఇక ముందు కూడా ఈ యొక్క గుడి అద్భుతమైన ఆకృతిని పొందేందుకు ఇక్కడ గుడి యొక్క ధర్మకర్తలు, చైర్మన్ గారు కృషి సలుపుతా ఉన్నారు. ఆ కృషిలో భాగంగా అందరు కూడా దీనికి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఒక కాలంలో అతి చిన్న గుడి అయినప్పటికీ ఇప్పటికీ మనం చూసినప్పుడు ఈ ప్రాంతంలోనే ఇంత పెద్ద అమ్మవారి గుడి ఎక్కడ లేదనేది మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఇంకా కూడా కొన్ని అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టాల్సిన అవసరం ఉంది అని పెద్దలు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కూడా మరి అది అతి త్వర లోపల అన్ని హంగులను పొంది మనది కూడా ఒక అద్వితీయమైనటువంటి అమ్మవారి గుడిగా మారుతుందని లోపల ఎలాంటి సందేహం లేదు. దీనికి కృషి చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్మకర్తల మండలి, అలాగే ఇక్కడికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గ్రామ పెద్దలకందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తాను.